గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసిందని మంత్రి అచ్చెన్నాయుడు విమర్శించారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చి రైతులను ఆదుకోవడమే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. చెరువులు, ప్రాజెక్టుల్లో నీటి సంరక్షణ చర్యలు చేపట్టామన్నారు. ఉపాధి హామీ పథకంలో భాగంగా పంట కాలువల పూడిక తీయిస్తున్నట్లు తెలిపారు. ఖరీఫ్ సీజన్ కోసం పదిహేడు పాయింట్ ఐదు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు సిద్ధం చేసి రైతులకు అందించాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు.
ఈరోజు రాష్ట్రం మొత్తం మీద యాభై శాతం పైబడి అధిక వర్షపాతం పడడం, రిజర్వాయర్లోకి నీరు రావటం, పులిచింతల, శ్రీశైలం కూడా నీరు వచ్చి రిజర్వాయర్స్ అన్నీ కూడా ఫుల్ అవ్వడం ఈ రాష్ట్రానికి ఒక శుభ పరిణామం అని చెప్పి తెలియజేస్తున్నాను. వర్షాలు పడేటప్పుడు కొన్ని ప్రాంతాలు పూర్తిగా ముంపుకు గురయ్యాయి. ఈ పాపం కూడా గత పాలకులది. ఐదు సంవత్సరాలు ఏ కాలువలో కూడా తట్టెడు మట్టి తీసినటువంటి సందర్భాలు లేవు. కాలుకలన్నీ కూడా పూడికితో ఉండడం వల్ల, వాటరు ఫ్రీగా వెళ్ళకపోవడం వల్ల చాలా ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురయ్యాయి. వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ముంపు వచ్చిందో, విత్తనాలు ఎక్కడైతే మళ్ళీ అవసరం ఉంటుందో అవన్నీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లన్నీ కూడా చేయమని చెప్పాం. ఏ శాఖ చూసినా ఆ శాఖ పేరుకే తప్ప ఆ శాఖలో ఒక చిన్న పైసు కూడా లేదు. లేకపోయినా పర్వాలేదు, ఒక్కొక్క శాఖలో వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి శాఖలన్నీ కూడా అస్తవ్యస్తం చేసి చిన్నాభిన్నం చేసి వెళ్ళారు. మళ్ళీ ఇవన్నీ గాడిలో పెట్టడం, నిధులు సమకూర్చుకోవడం, సమకూర్చుకొని మళ్ళీ ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని లాభసాటిగా తీసుకొచ్చి ప్రతి ఒక్క రైతు ఆత్మ గౌరవంతో బతికే విధంగా తీసుకురావడానికి చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.